రెండు రకాల two in one tractor spray పంపులు. దీని ధర ఎనభై వేలు, దీని ధర ఎనభై ఎనిమిది వేలు. ఎనిమిది వేల వ్యత్యాసం. ఎందుకంటే ఇందులో రెండు సేమ్ క్వాలిటీ కానీ కొన్ని కొన్ని మైనర్ చేంజెస్ తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ స్ప్రే పంప్ వచ్చేసి రెండు వందల అరవై కిలోలు ఉంటుంది. ఈ పంప్ వచ్చేసి రెండు వందల ఇరవై కిలోలు ఉంటుంది. రెండింటికి సేమ్ నటరాజ్ కంపెనీకి సంబంధించిన ట్వెల్వ్ హెచ్పి హెచ్డి పంపులు ఇవ్వడం జరుగుతుంది. రెండింటికి same five hundred litres original Intex కంపెనీకి సంబంధించిన five hundred litres five layer సంబంధించినటువంటి వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. కానీ పైప్ లో మాత్రం చిన్న మైనర్ చేంజెస్ ఉంటాయి. ఈ ఎనభై ఎనిమిది వేల పంపుకు వచ్చేసి రెండు వందల మీటర్ల పైప్ లో డూట్రాన్ కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి విశాల్ కంపెనీకి సంబంధించినటువంటి ఆ పైప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మూడు వందల మీటర్లే, కాకుంటే ఇది విశాల్ కంపెనీ, ఇది డూట్రాన్ కంపెనీ. దీంతో పాటు ఇందులో ఐరన్ గేజ్ లో చూసుకున్నట్లయితే కొంచెం తక్కువ ఐరన్ గేజ్ ఇందులో ఉంటుంది. ఇందులో కొంచెం హై క్వాలిటీ, పెద్ద తేడా ఉండదు. దీంతో పాటు వచ్చేసి ఇందులో మనకి పీటీఓ కనెక్ట్ చేసే దగ్గర ఇక్కడ చిన్న సైజ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో పీటీఓ పట్టు వచ్చేసి లాంగ్ సైజ్ ఇవ్వడం జరుగుతుంది. వాటర్ ని నింపుకునేటువంటి పైపు దీంట్లో వచ్చేసి ఇరవై ఇరవై ఐదు ఫీట్లు ఇవ్వడం జరుగుతుంది. దీనికేమో ఇరవై ఫీట్ల పైపు ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి శక్తిమాన్ కంపెనీకి సంబంధించిన కలర్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి orange high quality dark colour ఇవ్వడం జరుగుతుంది. ఎనభై ఎనిమిది వేల ట్రాక్టర్ స్ప్రే పంపులు వచ్చేసి వెనకాల వచ్చేసి గేర్ బాక్స్ పుల్లి సిస్టమ్ ఉంటుంది. దీంట్లో వచ్చి బెల్ట్ పుల్లి సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పంపులో వచ్చేసి ఇక్కడ ఉన్న గేట్ వాల్ పైపులు, వాటర్ ఫీలింగ్ పైపులు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏమో హైడ్రాలిక్ పైపులు ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఎల్లో కలర్ పైపులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా సరే ట్రాక్టర్ స్ప్రే పంపులు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.